దయచేసి అందరూ ఎమ్మెల్యేలు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. Please welcome sir. మన స్వర్ణ Kuppam twenty twenty nine vision document ని ఆవిష్కరించారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. వారి కలలకు నిజ రూపం ఈ స్వర్ణ Kuppam twenty twenty nine document. రాబోయే ఐదు సంవత్సరాలలో మన కుప్పం స్వర్ణ కుప్పంగా మారడానికి రూపొందించినటువంటి అనేక రకాల ప్రణాళికలు ఈ విజన్ డాక్యుమెంట్లో రూపొందించడం జరిగింది. డెఫినెట్గా అనుకున్నది సాధించడంలో ఎప్పుడూ ముందంజలో ఉన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారి కల డెఫినెట్గా రాబోయే ఐదేళ్లలో సాకారం అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.